జై శ్రీరామ్. hindu బంధువులందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, ప్రారబ్ధ కర్మ గురించి, సకర్మ కర్మ గురించి ఒక వివరణ. ఇది తెలుసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. అసలు ఏంటి, నేను బయట చూస్తే చాలామందికి డబ్బు ఉంటే చాలు, మనం డబ్బుతో బతికేయచ్చు అనుకుంటున్నారు. ఈ కథ చెప్పిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది. సరే, ముందుగా కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊళ్ళో శ్రీనాథుడు అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడు. పరమ భాగవోత్తముడు. ఆయనకి పూరి జగన్నాథుని దర్శించాలని కోరిక. సో అందుకని కొంత ధనం తీసుకుని అతను పూరి జగన్నాథుని దర్శించడానికి స్టార్ట్ అయ్యాడు. అలా వెళ్తూ వెళ్తూ ఇప్పుడు అలాగా ట్రాన్స్పోర్ట్లు అంతలా లేవు. సో అతను ఒక పేదరికం వాడు, పేదరికంలో ఉన్నవాడు. సొంత కాలినడకనే వెళ్ళాడు. పూరికి దగ్గర శివారుల్లో అప్పటికి నైట్ అయిపోతుల్లోకి అక్కడ దగ్గరలో ఉన్న ఒక ఇంటి దగ్గర అడిగి, సో ఇంటి అరుగు మీద పడుకుంటాడు అనమాట. వాళ్ళు పెట్టింది కొంచెం తినేసి పడుకుంటాడు. ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు జానరి. సో ఇతని మీద కొంచెం కోరిక కలుగుతుందన్నమాట. వచ్చి అదే విషయం చెప్తుంది. చెప్తే శ్రీనాథుడు ఒప్పుకోడు. నేను మీ ఇంటికి అతిథిని, అండి కాకుండా స్త్రీకి పరాయి పురుషుడు కొడుకుతో సమానం ఇట్లా అని చెప్పేసి చెప్తాడు. ఒప్పుకోడు అనమాట. సో సరే వింద కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఆ ఇల్లాలకి ఏంటంటే లోపల కోపం ఉండిపోతుందన్నమాట. ఇప్పుడు మనకు భగవద్గీతలో ఎట్లా ఉంటుందంటే, కామం వలన క్రోధము, క్రోధం వలన ఎక్కువైపోతే బుద్ధి నాశనం అయిపోతుంది, బుద్ధి నాశనం అయిపోతే మనుషులు అధోగతికి పాలైపోతాడు అని ఉంటుంది. అలాగా ఆ ఇంటి ఇల్లాలకి ఎప్పుడైతే కాదంటాడో దాంతో కోపం వచ్చేస్తుంది. ఆ కోపం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంట్లో ఉన్న భర్తని ఒక బండరాయి తీసుకొచ్చి కొట్టేస్తుంది, చనిపోతాడు భర్త. సో బయటకు వచ్చేసి గొల్లుమని ఏడుస్తుంది. ఏం చెప్తుందంటే, ఈలోగా చుట్టూ ఉన్న జనాలు వస్తారు. ఇతను కూడా అరుగు మీద పడుకున్నవాడు కూడా లెగిస్తాడనమాట. అప్పుడు ఏం చెప్తుందంటే, ఇతను నా మీద కోరిక కలిగింది, నేను ఒప్పుకోకపోతల్లోకి నా భర్తను చంపేశాడు, నన్ను బలాత్కరించడానికి ట్రై చేశాడు, అలాగే మా ఇంట్లో ఉన్న ధనం కూడా దొంగిలించాడని చెప్పేసి నేరం మోపుతుంది. సో ఆబ్వియస్లీ ఊర్లో వాళ్ళే కాబట్టి ఆ ఇంటి ఇల్లాలు చెప్పింది నమ్మి అక్కడ సాక్ష్యం భర్త చనిపోయి ఉంటాడు ఆమె భర్త. అందుకని ఏం చేస్తారు, శ్రీనాథుడి చేతుల్ని నరికేస్తారనమాట పట్టుకున్నాడు కాబట్టి. సో శ్రీనాథుడికి కొంచెం బాధ అనిపిస్తుంది, ఏంటి నా తప్పు లేకుండా ఇలా జరిగింది ఎలా అని చెప్పేసి అనుకుంటాడు. సో మన జీవితాల్లో కూడా కొన్ని సంఘటనలు ఇలాగే జరుగుతాయి. భగవంతుని నమ్ముతాం, మరి నిజాయితీగా ఉంటాం. అయినా సరే కష్టాలు వస్తూనే ఉంటాయి. సో ఇక్కడ శ్రీనాథుడు చేసిన పని మనకి స్ఫూర్తినిస్తుంది. శ్రీనాథుడు ఏం చేశాడంటే అక్కడితో వదిలేయకుండా నాకు దేవుడు నా కనికరించలేదని చెప్పేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం గట్టా జరగలేదు. అతను ఏ సంకల్పంతో వచ్చాడో ఆ సంకల్పం మీద దృష్టి పెట్టాడు. ఈవెన్ చేతిలో నరికివేయబడినా కానీ జగన్నాథుని తలుచుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయ్యాడు, ప్రయాణాన్ని కొనసాగించాడు. సో జగన్నాథ్ స్వామి అక్కడున్న పూజారులతో చెప్తాడనమాట. వాక్కు పలుకుతాడు విగ్రహం నుంచి, నా భక్తుడు వస్తున్నాడు, నగర శివారులోకి వెళ్ళి అతన్ని వెంట పెట్టుకుని తీసుకురామని చెప్పేసి. అక్కడ ఉన్న అర్చక పురోహితులు సో నగర శివారులోకి వస్తారనమాట. ఈలోగా శ్రీనాథుడు అక్కడికి ఎంటర్ అవుతాడు, పూరి దగ్గరికి ఎంటర్ అవుతాడు. అప్పుడు బ్రాహ్మణులు ఈ శ్రీనాథుని గుర్తుపట్టి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి దర్శనం చేయిస్తారు. దర్శనం చేసినప్పుడు చేతిలో కొంచెం దగ్గరికి ఇలా పెట్టుకోగానే చేతులు వస్తాయన్నమాట. తర్వాత జగన్నాథ స్వామి సాక్షాత్కరిస్తారు. ఇచ్చి అప్పుడు శ్రీనాథుడు అడుగుతాడనమాట, ఎందుకు స్వామి ఇలా పరీక్ష పెట్టావు ఇట్లా అని చెప్పేసి. ఇప్పుడు సెకండ్ పార్ట్. ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో మీకు ఏమర్థమైంది? భగవంతుని గురించి నమ్మకాన్ని వదిలిపెట్టకుండా ఉంటే మనకి కార్యం సఫలమవుద్ది అని చెప్పేసి. ప్రయత్నం మన చేతిలో ఉంది, భగవంతుడు అనుగ్రహిస్తాడని అర్థమవుతుంది. సో ఇలా ఎందుకు జరిగిందనే దాన్ని భగవంతుడి పరీక్ష కాదు. సో అది చెప్తాడు జగన్నాథుడు, ఇది నేను పెట్టిన పరీక్ష కాదు, అది నీ కర్మ అని చెప్తాడు. ఏంటి కర్మ అంటే గత జన్మ ఫ్లాష్ బ్యాక్. మనకు పునర్జన్మ అనేది hindu తత్వశాస్త్రంలో ఖచ్చితంగా ఉంది. సో పూర్వజన్మలో ఏంటంటే ఒక రైతు ఆవును మేపుతాడు. కొన్నాళ్ళకి ఆ ఆవు ఏంటంటే వట్టిపోతుంది, పాలు ఇవ్వదు. సో ఏం చేస్తాడంటే రైతు ఆ ఆవును తీసుకెళ్ళి ఒక మాంసం అమ్మేవాడికి అమ్మేస్తాడు. సో ఆ మాంసం అమ్మేవాడు ఏం చేస్తాడంటే ఈ ఆవును చంపేసి తోలు వలిచేసి చెప్పులు కుట్టించడం, మాంసాన్ని అమ్ముకోవడం చేస్తాడు, తినడం చేస్తాడు. ఇప్పుడు స్వామి చెప్తాడు, సో ఆ ఆవు ఎవరనుకున్నావు, సో నువ్వెవరైతే ఏ ఇంటి దగ్గర పడుకున్నావో ఆ ఇల్లాలే ఆ ఆవు ఈ జన్మలో ఆ ఇల్లాలుగా పుట్టింది. సో ఎవరైతే ఆ ఆవును చంపారో అమ్ముకునేవాడు ఉన్నాడు కదా, అతనే అతని భర్త, ఆమె భర్తగా వచ్చాడు. సో అందుకని అతను చంపబడ్డాడు, చంపాడు కాబట్టి చంపబడ్డాడు. ఆ ఆవుని పెంచింది నువ్వే, ఆ రైతు నువ్వే పూర్వజన్మలోని. సో నువ్వు పెంచావు కానీ నీ చేతులతో ఆవును చంపడానికి ఇచ్చావు కాబట్టి నీ చేతులు నరికివేయబడ్డాయి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇది పూర్వజన్మ అనమాట. ఆ ఆవును పెంచి చేశాడు ఆ చిన్న లాస్ట్ చిన్న తప్పు పుట్టిపోయిందని చెప్పేసి అమ్మేశాడు.
అదే ఆవును వదిలేసి ఉంటే సరిపోదును. లేదా తనకు భారం అయితే ఎక్కడన్నా వదిలేసినా, ఎక్కడన్నా ఇచ్చేసినా అంత ప్రాబ్లం కాకపోతుంది. కానీ కక్కుర్తి పడ్డాడు సొమ్ము కోసం. అది ఆ పాపం తర్వాత జన్మకు పట్టేసింది. పట్టినా కానీ భగవంతుని మీద భక్తి ఉండడం వల్ల తనకి ఆ చేతులు రాబడ్డాయి అన్నమాట. ఇది పూర్వజన్మ ఫలితం, పూర్వజన్మ కర్మ అన్నమాట. తర్వాత వచ్చే కథలో సకామ కర్మ గురించి చెప్తాను, అది ఇంకా బాగా అర్థమవుతుంది. జై శ్రీరామ్.